జర్మనీలో అయితే ప్రస్తుతానికైతే ప్రభుత్వం రద్దయింది. ప్రస్తుతానికి అధ్యక్షుడు ఫ్రాంక్ వాల్టర్ శుక్రవారం అక్కడ పార్లమెంట్ను రద్దు చేశారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి 23న ఎన్నికలు నిర్వహించనున్నట్లు అధికారులు అయితే పేర్కొన్నారు. ఛాన్సలర్ ఓలాఫ్ షోల్జ్కు తాత్కాలిక ప్రభుత్వ నిర్వహణ బాధ్యతలు అయితే అప్పగించారు. Germany chancellor Olaf Scholz parliament విశ్వాసం కోల్పోయిన విషయం తెలిసిందే. 733 మంది సభ్యులున్న సభలో ఇటీవల ఓటింగ్ జరగ్గా ఆయనకు అనుకూలంగా కేవలం 207 ఓట్లే వచ్చాయి. వ్యతిరేకంగా 394 మంది ఓటేశారు. 116 మంది గైర్హాజరయ్యారు. మెజారిటీకి 367 ఓట్లు అవసరం. దీంతో ముందుగా నిర్ణయించిన ప్రకారం ఫిబ్రవరిలో ఎన్నికలకు దేశం సిద్ధమవుతుంది. నవంబర్ 6వ తేదీన సంకీర్ణ ప్రభుత్వం కూలిపోయినప్పటి నుంచి మైనారిటీ ప్రభుత్వానికి షోల్జ్ నాయకత్వం అయితే వహిస్తారు. స్తబ్దత నెలకొన్న ఆర్థిక వ్యవస్థను పునరుజ్జీవింపజేయడంపై వివాదం తలెత్తడంతో అప్పట్లోనే ఆయన ఆర్థిక మంత్రిని తొలగించారు. ఆ సమయంలోనే నిర్ణీత సమయానికంటే 7 నెలల ముందుగా వచ్చే ఫిబ్రవరిలో ఎన్నికలకు వెళ్లాలని అంగీకారానికి ప్రధాన పార్టీ నేతలు అయితే వచ్చారు. నిజానికి 2025 సెప్టెంబర్ అక్టోబర్లో జరగాల్సినటువంటి జర్మనీ ఎన్నికలు ఫిబ్రవరిలోనే జరగనున్నాయి.